హాయ్ అండి అందరికీ. చూడండి, ఈ ముగ్గు చూసారా? ఈ ముగ్గుని కుబేర ముగ్గు అంటారండి. అసలు మనం ఇంట్లో వేసుకుంటే ఎంత మంచిదోనండి. ఆ లక్ష్మీ కటాక్షం మన వెంట ఎప్పుడూ ఉంటుందని చెప్తాను కదండి. ఆ విధంగా మన ఇంట శుభాలు జరగాలన్నా, లక్ష్మీ అనుగ్రహం కలగాలన్నా ఈ విధంగా మనం కుబేర ముగ్గు వేసుకుంటే ఎంత మంచిదోనండి. ఎప్పుడైనా సరే ఈ కుబేర ముగ్గు వేసుకున్నప్పుడు మనం ఇంటి ముందు అస్సలు వేయకూడదండి. అలాగే తొక్కే ప్రదేశాల్లో అస్సలు వేసుకోకూడదు. చక్కగా మనం ఎప్పుడైనా సరే పూజా మందిరం ముందు కానీ అలాగే తులసికోట ముందు కానీ వేసుకుంటే సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయంటారు కదండి. ఆ విధంగా ఈ లక్ష్మీ లక్ష్మీ కుబేర ముగ్గు అంత మంచిదండి. చక్కగా వచ్చేది శ్రావణ మాసం కదా, అప్పుడు కూడా మనం ప్రతి శుక్రవారం కూడా ఈ లక్ష్మీ కుబేర ముగ్గు వేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నించండి. ఈ ముగ్గు కూడా చూడండి, అసలు చాలా మొదట చిన్న గీత గీసి, తర్వాత ఇంకో పెద్ద గీత గీసి, తర్వాత ఓ పెద్ద గీత గీస్తామండి. తర్వాత అదే విధంగా మూడిటిని మళ్ళీ కింది భాగంలో కూడా గీసుకుని చూడండి ఎలా వేసానో మీకు చూపించాను కదా, ఆ విధంగా వేసుకోవాలండి. అలా వేశాక పసుపు కుంకాలతోటి అలంకరించుకుని చక్కగా నాలుగు వైపులా కూడా బంధనం వేసుకోవాలండి. రెండు గీతలు వేసి అలాగే బిందిస్లా వేసి చుక్కలా పెట్టుకోవాలి. అలాగా నాలుగు వైపులా బంధనం వేయడం మటుకు అస్సలు మానకూడదండి. ఈ విధంగా లక్ష్మీ కుబేర ముగ్గు వేసుకుంటే సకల అష్టైశ్వర్యం కలుగుతుందంటారు కదండి. ఆ విధంగా మనకి సకల శుభాలు కానీ సకల అష్టైశ్వర్యాలు కానీ కలగాలంటే ఆ తల్లి దీవెనలు మన వెంట ఎప్పుడూ ఉండాలని కోరుకోవాలండి. ఈ విధంగా మనం చక్కగా ప్రతి ఒక్కళ్ళు ఈ లక్ష్మీ కుబేర ముగ్గు వేయడానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు శుక్రవారాల పూట వేసుకుంటే చాలా మంచిదండి. కరెక్ట్గా మనం ఎప్పుడైనా సరే ఈ ముగ్గుని చెప్పాను కదండి, వీ వీలైనంత వరకు మన్ పూజ ఎక్కువగా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ లక్ష్మీ కుబేర ముగ్గు వేసి చక్కగా పూజించుకుంటే అసలు మన ఇంట ఆ లక్ష్మీదేవి ఎప్పుడు నిత్యం కొలువై ఉంటుందని చెప్తాను కదండి. ఆ విధంగా ఆ తల్లి మన వెంట ఎప్పుడూ కొలువు ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా శ్రావణ మాసంలో ఈ విధంగా లక్ష్మీ కుబేర ముగ్గును వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలాగా పసుపు కుంకాలతో మనం పూ చుట్టూ వేసుకుని మధ్యలో ఉన్న వాటితో వాటికి కుంకుమతో అలంకరించుకుంటే ఎంత బాగా వస్తుందోనండి ఈ ముగ్గు. అదేవిధంగా చెప్పాను కదండి, నాలుగు వైపులా కూడా బంధనం వేయడం మటుకు అస్సలు మానకూడదు. అలా బంధనం వేసుకుని ఇలా పసుపు కుంకాలతో అలంకరించుకుంటే ముగ్గు పూర్తయినట్టండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఈ ముగ్గు వేయడానికి ప్రయత్నించండి. ఆ తల్లి దీవెనలు మన వెంట ఎప్పుడూ ఉంటాయని చెప్తాను కదండి. సకల అష్టైశ్వర్యాలు సకల శుభాలు మన ఇంట జరగాలంటే చక్కగా ఈ కుబేర ముగ్గుని వేసుకోవడానికి ప్రయత్నించండి. చూడండి, ఈ ముగ్గు ఈ విధంగా వేసుకున్నాక చక్కగా చెప్పాను కదండి, మనం ఎప్పుడైనా సరే గుమ్మం ముందు కానీ అలాగే ఎవరైనా నడిచే ప్రదేశంలో కానీ అస్సలు వేయకూడదండి. మనం ఎవ్వరు నడవని చోట చక్కగా పూజా మందిరం ముందు కానీ అదేవిధంగా మనం తులసి కోట ముందు కానీ వేసుకుంటే చాలా మంచిదండి.